హలో అండి అందరికీ. మనం రోజు ఆరోగ్యంగా ఉండడానికి ఆరోగ్యకరమైన ఫుడ్ అయితే మనం తీసుకోవాలి. నేను ఆరోగ్యంగా ఉండడానికి నా రోజు డైట్ ప్లాన్లో ఆరోగ్యకరమైన వెజిటేబుల్ జ్యూస్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ వెజిటేబుల్ జ్యూస్ ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇది చూడ్డానికి ఎర్రగా ఉంటుంది. ఈ జ్యూస్ అనేది చూడ్డానికి వైన్ కలర్ లో ఉంటుంది, కానీ ఇది వైన్ కాదు, వెజిటేబుల్ వైన్ లాంటిది. ఇది వెజిటేబుల్ తో తయారు చేస్తారు. దీంట్లో ఏమేం మిక్స్ చేసి తయారు చేశారంటే, ముందుగా మనము బీట్రూట్ ముక్కల్ని అలాగే క్యారెట్ ముక్కల్ని మనం తీసుకోవాలి. వీటిని చిన్నగా కట్ చేసుకొని దీంట్లోకి 3-4 పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. అలాగే ఆ ఆవాలు పొడి అయితే తీసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసి వాటర్లో కలుపుకోవాలి. ఒక రోజంతా మనం దీన్ని ఇలాగే ఉంచితే ఈ కలర్లోకి వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. దీన్ని తీసుకుంటే మనము డైట్ ప్లాన్లో బరువు తగ్గడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. నా వెయిట్ లాస్ కూడా ఇదే కారణం. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనం తీసుకునే ఆహారం హెల్దీగా ఉండాలి. నేను తీసుకునే ఆహారం మాత్రం ఈ జ్యూస్ రూపంలో తీసుకోవడం జరుగుతుంది. వెజిటేబుల్ని ఇలా మిక్స్ చేసి జ్యూస్ రూపంలో తీసుకుంటే మన బాడీకి చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే please support my channel, subscribe చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.